ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వకూడదని చెప్పేసి గోపాల్ రెడ్డి అనే వ్యక్తి సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేయడం జరిగింది. ఆ పిటిషన్ ని ఈ రోజు సుప్రీంకోర్టు కొట్టివేయడం జరిగింది. ఎందుకని చెప్పేసి అంటే హైకోర్టులో ఆల్రెడీ మాధవ్ రెడ్డి అనేటువంటి ఒక క్యాండిడేట్ పిటిషన్ వేయడం జరిగింది. దానికి విచారణ జరుగుతూ ఉంది. ఈ నెల ఎనిమిదో తారీఖు మనకి ఏంటంటే దాని విచారణ జరిగే దానికి జడ్జిమెంట్ రాబోతా ఉన్నది. ఆ జడ్జిమెంట్ వచ్చిన తర్వాతకి మీరు అనుకున్న విధంగా రిజల్ట్ రాకపోతే దాన్ని బట్టి మీరు ఏంటంటే సుప్రీంకోర్టు మీరు రావాల్సి ఉంటుంది. అంతేగాని హైకోర్టులో జడ్జిమెంట్ రాకముందే, విచారణ జరగకముందే అంత తొందరపాటులో మళ్ళీ మీరు సుప్రీంకోర్టులో చేస్తే మాత్రము డైరెక్ట్ సుప్రీంకోర్టు అనేది జడ్జిమెంట్ ఇవ్వదు. హైకోర్టులో మీకు న్యాయం జరగకపోతే, మీదికు న్యాయం ఉన్నా కూడా మీకు న్యాయం జరగకపోతే అప్పుడు సుప్రీంకోర్టును ఆశ్రయించాలి తప్ప హైకోర్టు జడ్జిమెంట్ వచ్చేంత వరకు ఆగండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది కొంతవరకు రాష్ట్ర ప్రభుత్వానికి ఊరట అని చెప్పి అనుకోవాలి. ఎందుకంటే వాళ్ళు బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి తాపత్రయపడుతున్న తెలుస్తా ఉంది కాబట్టి ఈ యొక్క ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం చెప్పేసి వాళ్ళు అనుకున్న విధంగా ఒక మెట్టు వాళ్ళు ఏంటంటే గెలిచినట్టు అనుకోవచ్చు. హైకోర్టులో ఏమొస్తా అని చెప్పి మనకి ఎయిత్ రోజు వచ్చే జడ్జిమెంట్ బేస్ చేసుకొని మనకి మళ్ళీ ఒకవేళ వచ్చిన జడ్జిమెంట్ వాళ్ళకి నచ్చకపోతే మళ్ళీ వీళ్ళు సుప్రీంకోర్టు వెళ్తే కూడా so it will take some time. Particular గా మనకి సుప్రీంకోర్టు కొట్టేయడం వెంటనే మనకి ఏంటంటే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మనకి అమల్లోకి వస్తుందని చెప్పి చెప్పట్లేదు ఇక్కడ. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఒక విషయం చెప్తా ఉంది, ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కనుక అమల్లోకి రాకపోతే చట్టపరంగా మా పార్టీ పరంగా మేము ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ రెడీగా ఉందని చెప్పడం జరుగుతా ఉంది. కానీ అలా తీసుకుంటే మాత్రం తప్పులు పడతారు బీసీ వాళ్ళందరూ కూడా. ఎందుకంటే ఈ రోజు పార్టీ వాళ్ళు ఇచ్చారు, నెక్స్ట్ మళ్ళీ టీఆర్ఎస్ రావచ్చు, బీజేపీ రావచ్చు, వేరే పార్టీ ఏదైనా రావచ్చు, వాళ్ళ పార్టీ నుంచి ఇస్తారా ఇవ్వరా అని చెప్పి మన గ్యారంటీ లేదు. మనకి ఏదైతే చట్ట ప్రకారం మనం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మనం అమెండ్మెంట్ చేసుకుంటే ఎవరు గెలిచినా ఎవరు ఓడినా కూడా మనకి ఏంటంటే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బీసీలు అందరికీ దక్కుతూ ఉంటది. సో ఈ విషయాన్ని బీసీ బిడ్డలు అందరూ కూడా గుర్తించాలి. కానీ మొత్తానికి ఎంతో కొంత అయితే ప్రజెంట్ ఏంటంటే ఊరట కలిగిందని మాత్రం చెప్పుకోవచ్చు రాష్ట్ర ప్రభుత్వానికి.